అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం వెంకటాయపాలెం శిరోమండనం కేసులో తోటను తక్షణం అరెస్ట్ చేసి శిక్ష విధించాలి. విధ్వంస నేత వెంకటరావు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమా లేక వైసీపీ హవా నడుస్తుందా? విధ్వంస నేత వెంకటరావు. 8 నెలలు గడుస్తున్న బెయిల్ మీద ఉన్న వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు బెయిల్ పిటిషన్పై క్రాస్ అపీల్ ఎందుకు చేయలేదు? తోట త్రిమూర్తులకు, అతని సోదరులకు బెయిల్ రద్దు చేసి శిక్షాకాలం పెంచి కోర్టు తీర్పును అమలు చేయాలని డిమాండ్. రాష్ట్రంలో ఇంకా వైసీపీ అనుకూల వాతావరణమే కనబడుతోంది. కూటమి ప్రభుత్వానికి ఇంకా అధికారుల మీద పట్టు రాలేదా? 8 నెలల నుండి ఎందుకు క్రాస్ అపీల్కు వెళ్లలేదు? అధికారుల తీరు దారుణంగా ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలో ఉన్నారా లేదా వైసీపీ ఉందా? మన ఉప ముఖ్యమంత్రి షిప్ దగ్గరకు వెళ్తానంటే అధికారులు వద్దని సహాయ నిరాకరణ చేశారు. బియ్యం దొంగలకు ఎందుకు ఈ ప్రభుత్వం మద్దతు పలుకుతుంది? కేసులో ఉన్న దళితులకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా ఎంఆర్ఓ జాప్యం చేస్తున్నారు. జిల్లాలో వైసీపీ గాలి ఇంకా పోలేదు. కూటమి ప్రభుత్వం ఉందని అధికారులు మర్చిపోయారా? లేక ఈ కేసులో క్రాస్ అపీల్కు వెళ్లకుండా జాప్యం చేస్తున్న అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారం ఆర్టికల్ 4లో భాగంగా అధికారులపై చర్యలు తీసుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కి ఫిర్యాదు చేసి వినతి పత్రాన్ని అందజేసిన విధ్వంసం నేతలు.
మండలం కేసులో నిందితులకి శిక్ష పడినా గానీ బాధితులకి ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఎందుకంటే వారి పిల్లలు కూడా ఈ రోజుకి దాదాపు 20 సంవత్సరాలుగా కుల ధృవీకరణ పత్రాలు లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే చదివే క్రమంలో పిల్లలకు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్లు అవసరం. ఆ హైకోర్టు తీర్పిచ్చినా గానీ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఈ బాధితులకి కుల ధృవీకరణ పత్రాలు అందించడంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. అధికారులు కూడా నిందితుడికి వత్తాసు పలుకుతున్నారు. శిక్ష పడిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో శిక్ష పడినా గానీ వీళ్ళు ఎస్సీలు అని చెప్పి ధృవీకరణ చేస్తూ ఇప్పటి వరకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకపోవడం చాలా అన్యాయం. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం చేసి వారికి కుల ధృవీకరణ పత్రాలు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.